అవతల మనకు సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే ఎర్రంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు మనకు. అన్నా నమస్తే అన్నా, వెంకటేశ్వర అన్నా.
నమస్కారం, చెప్పండి. హలో, వినపడుతుంది, చెప్పండి.
అన్నా ఏంటన్నా పరిస్థితి? మీ సొంత నియోజకవర్గం సత్తెనపల్లి, అక్కడ మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేసి ఉన్నారు. అందులో నాగమల్లేశ్వర కుటుంబము మీకు చాలా సన్నిహితము, నాగమల్లేశ్వరరావు కూడా మీకు చాలా సన్నిహితంగా ఉండేవారు అన్నారు. మరి నిన్నటి రోజు కన్నా లక్ష్మీనారాయణ గారు నాగమల్లేశ్వరరావు ఎలక్షన్స్లో చేసిన అప్పుల కారణంగానే చనిపోయాడు, బాధ భరించలేక అనేది కూడా కామెంట్ చేశారు. అసలు ఏంటన్నా ఇక్కడ ఏం జరుగుతుంది సత్తెనపల్లిలో?
వాస్తవంగా వాళ్ళ విలేజ్లో కొంచెం యాక్టివ్, వాళ్ళ ఫాదర్ కానీ అతను కానీ. అక్కడ ఎస్సీస్, వడ్రాస్, బీసీలు ఆ కమిటీలకు ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. ఎలక్షన్ రోజు వీళ్ళందరూ కొంతమంది బయలుదేరి కేసు తీసుకొచ్చారు. ఎలక్షన్ కౌంటింగ్ రిజల్ట్స్ వాళ్ళకి ఫేవర్ వచ్చిన తర్వాత ఆ విలేజ్లో కొంతమంది వాళ్ళ ఇంటి మీద పోయారు కొంతమంది. తర్వాత ఇక్కడ ఆ రోజు సిఐ, మరి ఆ పేరు గుర్తులేదు నాకు, అతను గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు, ఊళ్ళో పోతే చంపుతారా, నువ్వు పోతే ఊరుకోనని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
ఎవరికి?
ఈ అబ్బాయి చనిపోయిన అబ్బాయికి నాగమల్లేశ్వర ఆ రోజు సిఐ నువ్వు ఊళ్ళో పోతే తుపాకు పెట్టి కాలుస్తారా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
నాగమల్లేశ్వరరావుకు.
నువ్వు ఊళ్ళో పోతే గొడవ అవుతుంది,
అంటే తుపాకులు ఉండేది ఎవరిని పడితే వాళ్ళు కాల్చడానికి ఆ పోలీసులకు తుపాకులు ఇచ్చేది?
అది ఇంకా వాళ్ళ ఆ పోలీసులకు తెలియాలా. సరే, దాని మీద ఏంటంటే ఆ అబ్బాయిని వాళ్ళ నాన్న వాళ్ళు గుంటూరు పంపించారు, ఊళ్ళో వద్దులేని. హలో,
ఓకే, కంటిన్యూ వెంకటేశ్వర రెడ్డి గారు.
ఊళ్ళో రావద్దంటే గుంటూరులో వాళ్ళ తమ్ముడు ఉంటాడు, వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు. హలో,
ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు కంటిన్యూ.
తర్వాత వాళ్ళ పాప ఇంట్లో ఫోన్ చేసి చెప్పింది. ఆ పాప 13 ఏళ్ళు ఉంటాయి. హలో, పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు వాళ్ళ పాప చేస్తే ఎస్ఐ ఫోన్ బీక్కొని నీ తిట్టాడు.
ఓకే ఓకే చెప్పండి.
ప్లస్ ఆ ఇంటి మీద పోయింది, ఇదంతా రద్దు తీసుకొని వాళ్ళ నాన్న వాళ్ళు వద్దులేరా గుంటూరు పొమ్మన్నారు. మరి గుంటూరులో నైట్ ఏం ఆలోచించుకున్నాడో, వస్తూ సత్రంపల్లి దారిలో మందు తాగాడు. సీరియస్ హాస్పిటల్ తీసుకుని 3 days తర్వాత చనిపోయాడు. కానీ ఒకటి నేను క్వశ్చన్ వేస్తుంది, బెట్లు కాసిన పదం వచ్చినప్పుడు ఏ ఒక్కడైనా బెట్టు కాసుకొని ఫలానా మాకు డబ్బు ఇవ్వాలని కానీ, లేదా డబ్బు బెట్టులో మాకు ఇలా డబ్బులు తీసుకో ఒక్క వ్యక్తిని చెప్పగలరా?
ఓకే.
బెట్టు కాసినప్పుడు బెట్టు అవతల డబ్బు వచ్చేవాళ్ళు ఎవరు? టీడీపీ వాళ్ళు. ఆ టీడీపీలో ఏ ఒక్క వ్యక్తి అయినా మేము ఈ విధంగా బెట్టులో మాకు డబ్బులు ఇవ్వాలని ఒక్క వ్యక్తి చెప్పించగలరా? కానీ జరిగింది వాస్తవంగా సిఐకి ఆ ఊళ్ళో కొద్ది రిజల్ట్స్ రాగానే ఇంటి మీద కొంతమంది పోయారు. పార్టీ పరంగా పెద్ద వాస్తవం కాదు, ఇంట్లో ఆవేశ ఆ ఊరిలో కొంతమంది పోయారు. వాళ్ళు కూడా ఎవరంటే ఇప్పటివరకు ఇలా ముఠాలు ఉన్నారు.
జనసేన అభిమానంతో ఆ ఎలక్షన్ ఒక 6 నెలల ముందు వీళ్ళని వదిలిపెట్టి అక్కడ పోయిన వాళ్ళు ఆ ఇంటి మీద పోయిన వాళ్ళు. అది పెద్ద గొడవేం కాల. కానీ సిఐ వార్నింగ్ ఇచ్చిన దానికి అతను మనస్తాపం జరిగి చనిపోయాడు. పందాల విషయంలో ఈ రోజు వరకు ఏ ఒక్క విలేజ్లో అయినా అతను పందెం కాస్తే మా డబ్బులు ఇవ్వాలని కానీ లేదా తీసుకున్నామని కానీ ఒక్క వ్యక్తి కూడా ఈ రోజు వరకు మాకు చెప్పలే ఎవరు కూడా. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని పందాలు కాస్తారు చనిపోయారని ఇప్పుడు మాట్లాడుతున్న తప్పకి ఈ 1 ఇయర్లో ఎక్కడ ఆ పదం రాలే.
అంటే మాట్లాడింది కూడా సామాన్యమైన వ్యక్తి కాదు, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు, మాజీ మంత్రి కూడా ఆయన ఒకప్పుడు, ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి.
నేను కూడా దాన్ని ఒప్పుకొని వీళ్ళందరూ మాట్లాడి ఆయనకి ఇవ్వమంటే ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నా. ఓ పార్టీ లైన్లో మీకు తెలియదు ఏముందండి, ఏ పార్టీ అని ఆ లైన్లో కొంత మాట్లాడాల్సిందే కదా.
ఓకే, అది పార్టీ లైన్ అంటారా, కన్నా లక్ష్మీనారాయణ గారి వ్యక్తిగత భావం అంటారా అది?
ఆయన కూడా కన్నా గారి వ్యక్తిగత భావన అలా మాట్లాడతారు నేనైతే అనుకోవట్లా.
ఓకే.
ఏదో మరి ఆ లైన్లో వీళ్ళు అన్న ఆయన కూడా పూర్తి పందాల విషయం తెలిసి ఉండదు.
మరి మీరు వెళ్ళి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఇదివరకే పరామర్శించారా? అసలు వాళ్ళేమంటున్నారు?
నేను ఆ రోజు ఉన్నా కదా, డెడ్ బాడీ ఊరేగింపు డే అంతా నేనే ఉన్నా.
ఓకే.
నిన్న సాయంత్రం పోయి కూర్చున్నా అక్కడనే.
మరి కన్నా లక్ష్మీనారాయణ గారు ఆరోపించినట్టుగా అది వాస్తవం కాదు అనుకుంటే నాగమల్లేశ్వరరావు ఎందుకు చనిపోయాడు అంటారు?
పోలీసులు అతను కొంచెం ఫీల్ అయినట్టుగా భావిస్తున్నాం మేము.
ఓకే.
పందాల మటుకు నేనైతే నమ్మటం లేదండి ఎక్కడ ఇంతవరకు. ఒకటి, ఒకవేళ పందాలకైతే ఎవరైనా బయటికి రావాలిగా, మేము పందాలు కాసి మా డబ్బులు ఇచ్చాడు ఒక్కడే రావాలి బయటికి. సో పందెం వచ్చిన వాళ్ళు అవతల వాళ్ళే కదా, టీడీపీ వాళ్ళే కదండి.
ఓకే,
హలో,
అంటే టీడీపీ వాళ్ళతోనే పందాలు కాచాడని మీరు రూఢి చేస్తున్నారా?
పందెం అవును, టీడీపీ కలిగి పందెం వచ్చే డబ్బులు ఎవరు కడతారు
అంటే ఎవరైనా కాయొచ్చు కదా, పందెం రాయలు ఎవరైనా కాయొచ్చు కదా.
సార్? వాళ్ళైనా అనాలి కదా. ఇప్పుడు కాదండి అభిమానం, ఇప్పుడు వైకాపా పార్టీ పందెం అయితే వైకాపా అభిమాని ఇటు పక్క ఉంటాడు, లేదా న్యూట్రల్ వాళ్ళు కూడా ఉండొచ్చు పందాలు కాసేవాళ్ళు. కానీ ఏ ఒక్క వ్యక్తి అది చెప్పించమని పందెంలో మాకు ఇంత వచ్చింది ఆయన దగ్గర ఆయన ఇవ్వాలని కానీ లేదా ఆయన దగ్గర తీసుకున్నాను కానీ ఏ ఒక్క వ్యక్తి దాన్ని చెప్పించగలరని అడుగుతున్నది.
మరి పందెం కాచి అప్పుల పాలై ఓడిపోయారని ఆరోపిస్తున్నారు కదా, మరి పందెం కాయడానికంటే అటువైపు వాళ్ళని కూడా ఆయన మరణానికి వాళ్ళు కారకులు అవుతారు. అప్పుడు అలాంటప్పుడు వారిని అరెస్ట్ చేయాలి కదా. ఇప్పటివరకు అలాంటి అరెస్టులు ఏమైనా జరిగాయా?
ఆ రోజు వాస్తవంగా ఆ రోజు జరిగింది సీఐ మీదే వాళ్ళ ఇదైంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గా పార్టీ కార్యకర్తలు మొత్తం సీఐని సస్పెండ్ చేయాలా అని ఆ రోజు 3 రోజులు ధర్నా చేసింది. డెడ్ బాడీని కూడా హాస్పిటల్ తీసుకోవాలా, సీఐని సస్పెండ్ చేయండి మేము తీసుకురామని హాస్పిటల్ నుంచి తీసుకురావాలా. తర్వాత ఏదో కన్విన్స్ చేసి సీఐని ఏదో సస్పెన్స్ పెట్టాం, ట్రాన్స్ఫర్ ఏదో పెట్టి వాళ్ళు కన్విన్స్ చేసి తీసుకొచ్చారు. వన్ డే డెడ్ బాడీని తీసుకురావాలి వాళ్ళు. సీఐని సస్పెండ్ చేయగానే మేము తీసుకోమని చెప్పి ఆ ఊరు వాళ్ళందరూ అడ్డం తిరిగారు. సీఐనే టార్గెట్ చేశారు, ఊరు వాళ్ళ మీద రాలే. వాస్తవంగా పార్టీ పరంగా రాలేదండి ఆ రోజున.
సిఐనే టార్గెట్ చేసింది ఆ రోజున వాళ్ళు.
ఓకే,
అది జరిగింది.
ఓకే ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారంటే సత్తెనపల్లిలో అందుబాటులో ఉన్నారా?
నేను సత్తెనపల్లిలోనే ఉన్నానండి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా కలవబోతున్నారా?
నేను ఆ అల్లుడు దగ్గర వాళ్ళు నాకు వాస్తవంగా. ఇక్కడ ఏంటంటే కమ్మ కమ్యూనిటీస్ వాస్తవంగా కాంగ్రెస్ వైకాపాలు ఎవరు లేరు. వాళ్ళ కమ్మ కమ్యూనిటీలు గట్టిగా నిలబడి ఫైట్ చేసిన వాళ్ళు.
ఓకే ఓకే
ఆ కమ్యూనిటీ పరంగా వాస్తవంగా అయితే ఒక ముద్ర ఉంది, రెడ్డిస్ అంతా వైకాపా అని, కమ్మాస్ అంతా టీడీపీ అని. ఈ అబ్బాయి కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన కుర్రోడు.
ఓకే. మరి కమ్మ సామాజిక వర్గం అయితే ఏమంటారు ఇప్పుడు?
వాళ్ళు పార్టీ జనరల్గా నేను చెబుతుంది.
ఓకే
అందుకని వాళ్ళ విలేజ్లో నేను చెప్పిన వాళ్ళు కూడా ఎవరు వ్యక్తిగతంగా ఏమల్లా పందాలు అనే ఓ పదం ఎవరు ఒకరిద్దరు వాడారు కానీ నేను చూసా వాళ్ళ మాట నేను ఇంటర్వ్యూలో చూసా.
ఓకే
ఒకరిద్దరు రొటీన్గా అన్నారు తప్పక అవి ఆ విలేజ్లో ఎవరు అలా ఆ పందాలు టీడీపీ వాళ్ళు మొన్న ఇంటర్వ్యూ జరిగింది ఒకటి, అందులో ఏ ఒక్క వ్యక్తి కూడా ఆ విలేజ్ వాళ్ళు ఆ మాట అల్లా. జగన్మోహన్ రావడం తప్పని మాట్లాడారు తప్పక ఆ అబ్బాయి పందాలు కలిశాడని అట్లా వాళ్ళు ఎవరు మాట్లాడారు, బయట వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు, thank you వివరాలు అందించేందుకు, మాకు ఫోన్ లైన్లో వివరాలు అందించేందుకు thank you అండి.